హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చార్మినార్లో అయితే షాపింగ్ చేసామండి. అక్కడ ఏమేమి ఉన్నాయో, ఎంతెంత కాస్ట్లో ఉన్నాయో మీకు ప్రతిదీ వీడియోలో చూపిస్తాను. టైం అయితే 4:30 అవుతుంది మేము స్టార్ట్ అయినప్పటికీ. చార్మినార్ ఆపోజిట్లో ఉన్న గల్లీ. మేమైతే ఆటోలో బుక్ చేసుకుని వెళ్ళామండి. మోస్ట్లీ మేము ఎక్కువగా వెళ్ళము, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడే వాళ్ళని విజిటింగ్ కోసం తీసుకెళ్తాను. ఇది స్ట్రీట్ అంతా కూడా వెజిటబుల్స్ మార్కెట్ అంతా ఉంది, కప్స్, హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడైతే ఆగలేదండి, లోపలికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది. అందుకే మేము ఆటో లోపల గేట్ వరకు తీసుకెళ్ళమన్నాము. అక్కడ నుండి షాపింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడైతే బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇవి 3 సెట్స్ 100 రూపీస్. ఇవి నాంపల్లి ఎగ్జిబిషన్లో అయితే ఒకటే సెట్ 50 రూపీస్ తీసుకున్నాను నేను అప్పుడు. ఇక్కడైతే ఓన్లీ ఒక్క షాప్ దగ్గరే ఉన్నాయి, మిగతా షాప్స్లో అయినా అయితే 100 రూపీస్, 50 రూపీస్ ఉన్నాయి. కానీ ఈ నొక్కల దగ్గర 100కి 3 సెట్స్ ఉన్నాయి. ఇంకా 3 సెట్స్ తీసుకున్నాం మేము అక్కడ. మా అబ్బాయి అయితే స్పెట్స్ కావాలన్నాడు. ఈ వైట్ మోడల్ ఎక్కువగా పిల్లలు వేసుకుంటున్నారు. యాక్చువల్లీ ఇవి పెద్దవాళ్ళవండి, పిల్లలే లేవంట. సరే ట్రై చేద్దామని చెప్పి మా వాడు తీసుకున్నాడు. చూసారుగా పెద్దగా అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సెట్స్ అండి, ఇయర్ రింగ్స్, ఇంకా లాంగ్ చైన్ విత్ లాకెట్ మాట. ఇది 500 రూపీస్ అంట. మనకి శారీస్ మీద కానీ ఫంక్షన్స్ కూడా వేసుకోవడానికి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇందులోనే సెకండ్ సెట్ వచ్చేసి 250 చెప్తున్నాడు. అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి హెయిర్ క్లిప్స్ అన్ని. ఇవి 100 రూపీస్ అంట. ఒక మోడల్ ఏమో 50 రూపీస్. కలర్ఫుల్ ఉన్నాయండి, చాలా స్టోన్స్ ఉన్నాయి. మనకి శారీస్, డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ తీసుకోవచ్చు. ఇవైతే ఎక్కడైనా 50 రూపీసే ఉంది, తక్కువేం లేదు. పెద్ద క్లిప్స్ అయితే మాత్రం 100 రూపీస్ విత్ ప్లక్కర్ లాగా వచ్చి, అవి కూడా మోడల్ చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి గట్టిగా ఉంటాయి, మనకి హోల్డింగ్ ఉంటుంది హెయిర్కి కూడా. క్వాలిటీ అయితే బాగుంది. ఈ క్లిప్ అయితే నాకు చాలా నచ్చింది. ఇవి వచ్చేసి నెక్ చైన్స్ అండి. ఇది సమ్ కాపర్ మిక్స్ మెటల్ మాట. ఇవి వీళ్ళ దగ్గర ఇంత బాగుంటాయి, కానీ మనం తీసుకున్నామంటే ఎండలో కానీ వెళ్ళామనుకోండి, సన్లైట్కి మొత్తం బ్లాక్గా అయిపోతాయి. ఇది 220 రూపీస్ చెప్పాడు. కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్కి అయితే బాగుంటాయి. ఇంతకుముందు ఒకసారి నేను తీసుకున్నాను, 2 టైమ్స్ వేసేసరికి అది బ్లాక్గా అయిపోయింది. జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇవి రింగ్స్, హ్యాండ్కి పెట్టుకునే మన ఫింగర్ రింగ్స్, పెద్ద సైజులో అన్నమాట. ఇవి ఒకటి 50 రూపీస్ అంట. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో.
ఎక్కువగా వేసుకుంటున్నారు ఈ మధ్య. ఇయర్ రింగ్స్లా ఉన్నాయి చూడ్డానికి యాక్చువల్గా, కానీ చాలా మోడల్స్ ఉన్నాయి. అవి 1 గ్రామ్ లాగా కనిపిస్తున్నాయి, అవి కూడా రింగ్స్ 50 అని అంట. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, అవి 60 రూపీస్ చెప్పాడు. వెనకాల చార్మినార్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ షాపింగ్ ఎప్పుడూ రష్గానే ఉంటుంది, చాలామంది జనం వస్తూ ఉంటారు. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఇంకా చార్మినార్ చూడడానికి కూడా ఉంటాయి. ఇక్కడ దొరకందంటే ఏది ఉండదు, అన్నీ దొరుకుతాయి. మా అబ్బాయి హాయ్ చెప్తున్నాడు. ఈ ఇయర్ రింగ్స్ ఇవి 20 రూపీస్ అంటండి పేర్స్, అంటే టాప్స్ లాగా ఉంటాయి, వట్టి దుద్దులు మాట. ఇవి కూడా ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయి, రింగ్స్ లాగా వచ్చాయి. చిన్న సైజు పెద్ద సైజు కూడా ఉన్నాయి. 50 రూపీస్ 60 రూపీస్ అంటున్నాడు. జుమ్కాలు కూడా ఉన్నాయి. మోస్ట్లీ చార్మినార్లో అయితే ఇయర్ రింగ్స్ చాలా షాపులు ఉన్నాయి, చాలా బండి ఇట్లా హోల్డ్ చేసుకున్నారు. ఇంకా లాట్స్ ఆఫ్ మోడల్స్ అన్నమాట. ఇంకా ఎన్ని కావాలితే అన్ని. మా అమ్మాయి అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎన్ని ఇయర్ రింగ్స్ తీసుకుందో. ఇవన్నీ ఇప్పుడు చూపించడానికి వీడియో లెంగ్దే అయిపోతుంది. నేను ఏమేమి పర్చేస్ చేశానో అవన్నీ ఒక వీడియోలో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మోడల్స్ చూడండి చాలా బాగున్నాయి కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రోజుకొక మోడల్ పెట్టుకుంటారు. ఇవన్నీ మోడల్స్. ఈ జుంకాలు అయితే నాకు చాలా నచ్చినాయి. శారీస్ మీదకి ఫంక్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇవైతే టాయ్స్ 100 రూపీస్ అంట, ఏదైనా సరే 100 రూపీస్ అంటండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో అయితే 2 టాయ్స్ తీసుకున్నాం. మా బన్నీ ఒకటి, ఆశీష్ ఒకటి తీసుకున్నారు. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఒక పాప ఉంటే పాపకు కూడా తీసుకున్నారు. 3 తీసుకున్నాం మొత్తం. మళ్ళీ ఇక్కడ జుంకాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈయన కూడా 100 రూపీస్ చెప్పాడు, కొన్ని 150 అంట, 100 అంట. మేమైతే 50కి అడిగాము. ఒక పేరు అయితే 60 రూపీస్కి ఇచ్చాడు. కొంతమంది అయితే బార్గెనింగ్ చేసినా సరే ఇస్తున్నారు, కానీ కొంతమంది ఫిక్స్ రేట్ అని పెట్టేస్తున్నారు. మా అమ్మాయి ఈ జుంకాలు తీసుకుంది. వైట్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి సెట్స్ 200 అంటండి. ఇవి కూడా నెక్కి చోకర్స్ లాగా అంటారు కదా, నెక్కి వస్తాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ ఇంత పాపిడి బిల్లు కూడా వచ్చింది దాంతో. మళ్ళీ టాయ్స్ దొరికాయి. ఇక్కడ కూడా బ్యాట్ బాల్ ఇంకా ఆడుకునేవి తీసుకున్నారు. ఇట్లా గాల్లో ఎగరేస్తారు కదా, అవి కూడా తీసుకున్నాడు. మన పిల్లలతో వెళ్ళామంటే కంపల్సరీ టాయ్స్ కొనాలి కదా, లేకపోతే వాళ్ళు ఆగరు. ఆ పక్కనే చూడండి చార్మినార్ లైటింగ్స్తో చాలా బాగుంది. ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంది, నేను కొన్ని మిస్ చేశాను. వాచెస్ దగ్గరికి వచ్చాము. మా సన్నీ చూస్తున్నాడు.
లైటింగ్ ఎక్కువ పెట్టారండి, చాలా లైట్స్ పెట్టారు, అందుకే వీడియో కొంచెం బ్లింక్ అవుతుంది. వాచెస్ 300, 350 చెప్తున్నాడు. ఇక్కడ మనం బార్గెన్ చేసుకోవచ్చు. 250, 200కి ఇచ్చాడు ఒక బ్లాక్ వాచ్ మెన్స్ అయితే. మనం గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇందులో కిడ్స్ వాచ్ కూడా మా బన్నీ ఒకటి తీసుకున్నాడు. మంచిగా స్పైడర్ మ్యాన్ వచ్చింది బెల్ట్కి, ఇట్లా రోల్ అవుతుందన్నమాట వాచ్. టైం అది కాదు కానీ బాగుంది. రెండు వాచ్లు తీసుకున్నాము ఇక్కడ. లేడీస్ వాచెస్ కూడా చాలా బాగున్నాయి. నేను అవంతా కవర్ చేశాను కానీ ఆ లైటింగ్స్ వల్ల వీడియో కొంచెం బ్లింక్ అవుతుంది. చాలా మోడల్స్ ఉన్నాయి. ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటాయి watches. Pair watches, marriage day gift కానీ ఒక యానివర్సరీకి ఇవ్వాలన్నా కూడా మనకి అది మనం యూసేజ్ని బట్టి ఉంటుంది క్వాలిటీ అనేది. మనం వాటర్లో పెట్టకుండా రఫ్ అండ్ టఫ్గా వాడేయకుండా యూజ్ చేసుకుంటే ఒక 2-3 ఇయర్స్ వాడచ్చు. బ్యాటరీ చేంజ్ చేసుకుంటే మనం యూసేజ్ని బట్టి పాడవుతాయి వాచెస్. ఇందులో బ్లాక్ వాచ్, ఈ వాచ్ అయితే నేను తీసుకున్నానండి. ఇది 200 చెప్పాడు, నేను 150 100 రూపీస్కి తీసుకున్నా. 150 ఇస్తా అన్నాడు, 100కి తీసుకున్నా. ఇవి కూడా 100, 200 అంటండి, 100కి ఇస్తా అన్నాడు. చిన్నవి నెక్వి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. మొత్తం కూడా ఒక వాచ్ తీసుకున్నారు ఇందాక సెట్స్ చూపించిన దాంట్లో. ఇవి 50 రూపీస్ అంటండి. హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్. ఈ దుద్దులు చూడండి, చిన్న బుట్టలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఒకటి 30 రూపీస్ అంట పేరు వచ్చి. భలే క్యూట్గా ఉన్నాయి ఇవైతే. కొంతమందికి హ్యాంగింగ్స్ పెద్దగా ఉంటే ఇష్టం ఉండదు, చిన్నవి పెట్టుకుంటారు. ఇది చూడండి, చిన్న చిన్న బుట్టలు, చిన్న చిన్న రింగ్స్కి కింద బుట్ట ఎలాడినట్టు హ్యాంగ్ అయినట్టు. అబ్బా ఎంత బాగున్నాయి చూడండి. 30 రూపీస్ అనంట ఇవి పేరు. ఇది మీకు లెఫ్ట్ సైడ్లోకి వెళ్తే దొరుకుతున్నాయి ఈ షాప్స్ కూడా. ఇవి కూడా 60 రూపీస్ అంట హ్యాంగింగ్స్. ఇవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. కొంతమంది ఇలా బోర్డు పెట్టేసి ఫిక్స్డ్ అని చెప్పి అమ్ముతున్నారు, కానీ కొంతమంది బార్గెనింగ్ పెడుతున్నారు. ఇవి హెయిర్ బ్యాండ్స్ అండి. ఇవి 30 రూపీస్, 20 రూపీస్లో ఉన్నాయి. ఇవి కూడా చిన్నపిల్లలకైతే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇయర్ రింగ్సే. చెప్తున్నా కదండి, ఆల్మోస్ట్ 50% అయితే ఇయర్ రింగ్స్ ఎక్కువ, క్లిప్స్ ఇయర్ రింగ్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ క్లిప్స్ 100 రూపీస్ అంట.
పెద్ద సైజు ఉన్నవి 100 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. స్టోన్స్ వర్క్ అది వచ్చి స్టాండర్డ్గా ఉన్నాయి, మళ్ళీ బ్రేక్ అయ్యేటట్టు ఏం లేవు. ఇది మనకి ముడి పెట్టుకొని ఇట్లా ప్లక్కర్ పెడతాం కదా, పైన కూడా ఇట్లా డిజైన్ వచ్చిందన్నమాట. అవి 80 రూపీస్కి ఇచ్చాడు. మా అమ్మాయికి అయితే ఈ హ్యాంగింగ్స్ బాగా నచ్చినాయి అంట. మనం బ్యాగ్స్కి అది హ్యాంగ్ పెట్టుకోవడానికి. వెనకాల ఉన్నవన్నీ హ్యాంగింగ్సే. అవి 50 రూపీస్ చెప్పాడు, 30 రూపీస్కి ఇచ్చాడు. ఇంకా key chains, happy family key chain holders, మనకి నేమ్స్ కూడా పెట్టిస్తారంట. మనకి ఏ నేమ్ కావాలంటే అప్పటికప్పుడు వాళ్ళు చెక్కి ఇస్తారంట. మనం హోల్డింగ్ పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్ ఉన్నాయండి, రెడీమేడ్ డ్రెస్సెస్, టాప్స్ ఉన్నాయి. ఇంకా పంజాబ్ డ్రెస్, చుడిదార్స్ ఉన్నాయి, విత్ చున్నీ ఉన్నాయి, వితౌట్ దుపట్టా కూడా ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసి 350 నుంచి 2000 వరకు ఉన్నాయండి. ఇక్కడైతే క్వాలిటీ అంతగా నచ్చలేదు. కొన్ని అయితే బాగున్నాయి, కొన్ని అయితే నాకు అంత కాస్ట్ ఎక్కువ అనిపించింది. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఓకే, పర్వాలేదు, కాస్ట్ అన్న వాళ్ళు తీసుకోవచ్చు. నేనైతే కొనుక్కోవద్దని చెప్పట్లేదు, కానీ నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఈ మధ్య కాటన్ ఫ్రాక్స్ ఇలా వస్తున్నాయి చూడండి, బటర్ఫ్లై మోడల్తో. అవి కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాను మీకు అది. ఇందులో ఒక డ్రెస్ నచ్చి అడిగితే 1200 చెప్పారు. రెడీమేడ్ డ్రెస్సెసే, మనకి ఆల్టరేషన్ చేయించుకోవడమే. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, విత్ దుప్పట్టా వచ్చింది. ఈ డ్రెస్సెస్ అడిగాను ఎంత ఉన్నాయంటే 1200 చెప్పారు. అన్ని కాస్టెస్ కొంచెం అడిగారు. బ్లాక్ డ్రెస్ కూడా చాలా బాగుంది. కరెక్ట్గా బాడీ ఫిట్టింగ్ చేయించుకుంటే డ్రెస్సెస్ 2000 రూపీస్ డ్రెస్లా ఉంటుంది. ఇప్పుడు చూపించాను కదా, ఈ ఖద్దర్ క్లాత్లో వచ్చిందండి ఇది. కాకి క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ చాలా బాగుంది. విత్ లైనింగ్ వచ్చింది, 500 అంట. ఫ్రీ సైజు అంబ్రెల్లా కట్ వచ్చింది ఫ్రాక్ అయితే. ఇప్పుడు ఎక్కువగా వేసుకుంటున్నారు ఈ ఫ్రాక్స్. ఇంకా ఇందులో plain colours, light colour dresses కూడా చాలా ఉన్నాయి. ఇందులోనే 350 రూపీస్ అంటండి. ఇవైతే శారీస్ మనం కుట్టించుకుంటాం కదా, ఆ టైప్లో ఉన్నాయి. ఇవి 350 వితౌట్ లైనింగ్. ఈ క్వాలిటీ డిఫరెంట్ ఉంది, ముందు చూపించిన క్వాలిటీ డిఫరెంట్ ఉంది. వేసుకోవచ్చు, పర్వాలేదు. సమ్మర్లో అయితే ట్రెండ్ ఇప్పుడు నడుస్తుంది ఈ మోడలు. చాలా మోడల్స్ ఉన్నాయి. మాకు కొంచెం రష్ ఎక్కువగా ఉండి అన్నీ చూడలేకపోయాము. మీకు సగమన్నా చూపించాలని చెప్పి వీడియో అయితే తీయడం ఆపలేదు, తీస్తూనే ఉన్నాను. ఇవైతే డ్రెస్సెస్ వితౌట్ దుపట్టా మాట 400 అంటండి ఇది డ్రెస్సు. ఫ్రీ సైజ్ కూడా ఉన్నాయి, XXL వరకు ఉన్నాయి సైజెస్. అంటే మిక్స్డ్ కాటన్, అది పాలీ కాటన్లా ఉంది.
ఇవి కూడా లాంగ్ డ్రెస్సెస్ 700 చెప్పారు టాప్, అది ఒకటిని లాంగ్ టాప్లా ఉన్నాయి. విత్ దుప్పట్టా వచ్చి కూడా కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవైతే 500 చెప్పారు. ఇందులో అయితే వాచ్ తీసుకున్నాను నేను, మా అత్తమ్మ కూడా తీసుకున్నా. మా ఆశీష్ బెల్ట్ కావాలన్నాడు. ఇందులో వచ్చి ఈ మోడల్ బాగా నచ్చిందంట, 100 రూపీస్కి ఇచ్చాడు. ఈ చైన్స్ వచ్చి 220 రూపీస్ అంటండి. సన్న చైన్ వస్తుంది, ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి, చిన్న లాకెట్ కూడా వస్తుంది. ఇవి బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి లాకెట్తో, ఇవి కూడా 200 రూపీస్ అంట. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇవి చిన్నపిల్లలు వేసుకునే స్లిప్ శాండిల్స్ అండి. ఇవి 200 చెప్పారు, 150కి ఇచ్చారు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ 300 నుంచి ఉన్నాయి. మా అబ్బాయి తీసుకున్న బెల్ట్ సైజ్ చేయించలేదు ఇంకా, అది ఇట్లా తిరుగుతుందంటే వాడికి బాగా నచ్చింది. 100 రూపీస్కి ఇచ్చారు. ఇవి స్లిప్పర్స్ కూడా 150 రూపీస్కి ఇచ్చాడండి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోలో ఏమేమి కొన్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Keep supporting me.